హాయ్ అండి, welcome to Kathalamalika channel. ఈరోజు మనం వినబోయే కథ మనసు గెలిచిన భార్యామణి పార్ట్ 2. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఆనంది ఇంట్లో అన్ని పనులు చేస్తుంది. నానమ్మకు తాతయ్యకు కాళ్ళు నొక్కడం నుంచి తలకి తైలం పెట్టే వరకు అంతా ఆమెనే చేస్తుంది. ఇక నాగరాజు గురించి చెప్పే అవసరమే లేదు. తండ్రి మీద ఆనందికి ఎనలేని ప్రేమ. అతడికి కూడా ఆనంది అంటే చాలా చాలా ఇష్టం. రోజు పొలంలో నుండి వచ్చేటప్పుడు ఆమె కోసం ఏదో ఒకటి తీసుకొని వచ్చేవాడు. ఏది తెచ్చినా సరే ఆనంది ఇంట్లో వాళ్ళందరికీ పెడుతుంది. కానీ సంతోషి మాత్రం ఆనందితో అంత కలుపుగోలుగా ఉండదు. కానీ ఆనందికి తల్లి అంటే కూడా చాలా చాలా ఇష్టం. కమలమ్మ ప్రతిరోజు పూజలు పునస్కారాలు చేస్తుంది. ఆమె పెంపకంలో పెరిగిన మనవరాల్లో అందరికంటే కూడా ఎక్కువగా ఆనందినే వాళ్ళ నానమ్మ వారసత్వాన్ని పొందుతుంది. దైవభక్తి చాలా ఎక్కువ ఆనందికి. బ్రహ్మ ముహూర్తానికే లేచి ఇంట్లోని అన్ని పనులు చేసేస్తుంది. దేవుడి గదిని ఎంత అందంగా అలంకరిస్తుందో, అసలు పిలిస్తే పలుకుతాడేమో అన్నట్టుగా విగ్రహాలకి అలంకరణ చేస్తుంది. ఖచ్చితంగా 2-3 రకాల నైవేద్యాలు వండి పెడుతుంది. అన్నీ సిద్ధం చేసిన తర్వాత నానమ్మ కోసం, తల్లి సంతోషి కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది. వాళ్ళు రాగానే ముగ్గురు కలిసి పూజ చేసుకుంటారు. ముగ్గురు అక్కలకు పిల్లలు కూడా పుట్టారు. వాళ్ళు పురుడుకని పుట్టింటికి వచ్చినప్పుడు ఆనంది అక్కలకి ఎంతో సేవలు చేసింది. అక్క పిల్లలు ఇంటికి వస్తే వాళ్ళని ఎంతో ప్రేమగా చూసుకునేది. కానీ అనసూయ, అరుంధతి, అంబికాలకి ఆనంది అంటే కాస్త చిన్న చూపు. మా నాన్నకి పుట్టావని ఇంట్లో ఉండనిస్తున్నాము, లేదంటే నువ్వు ఇంట్లో పని మనిషిలాగే బ్రతికేదానివి అని చిన్నప్పటి నుండి అనే మాటలు ఆనందిని. దానికి నాగరాజు గవర్నమెంట్ జాబు చేస్తానని చెప్పి 2 సంవత్సరాలు సిటీకి వెళ్ళినప్పుడే అక్కడ ఒక అమ్మాయితో పరిచయం ఏర్పాటు చేసుకున్నాడు. సంతోషి దగ్గర దొరకని సుఖం ఆమె దగ్గర అనుభూతి చెందాడు. ప్రేమంటే ఏమిటో తెలుసుకున్నాడు. ఎవరూ లేని ఆమెకు తోడుగా ఉన్నాడు. గుడిలో తాళి కట్టి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ విషయం ఇంట్లో చెప్పలేదు. 2 సంవత్సరాల కాపురానికి గుర్తుగా ఆనంది పుట్టింది. ఆనంది వాళ్ళ అమ్మ చాలా అందంగా ఉంటుంది. తోడు నాగరాజు ఆమెతో ఎంతో ప్రేమగా కలిసేవాడు. అందుకేనేమో ఆనంది అంత కలగా వాళ్ళ అమ్మ అందాన్ని పోగు చేసుకొని అంత అందంగా పుట్టింది. నాగరాజుకు ముందే పెళ్ళైన విషయం ఆమె దగ్గర దాచిపెట్టాడు. అతనికి పెళ్ళయింది అన్న విషయం ఆమె తెలుసుకోలేకపోయింది. ఇక ఎప్పటికీ తెలుసుకోలేదు. ఎందుకంటే ఆనంది పుట్టడం, ఆమె చావడం రెండూ ఒకే రోజు జరిగిపోయాయి. ఆనంది వాళ్ళ అమ్మ ఒక అనాథ. చిన్నప్పటి నుండి సరిగ్గా తిండి తినక ఆమె అనారోగ్యంతోనే ఉండేది. ఎప్పుడైతే నాగరాజు పరిచయం అయ్యాడో ఆ రోజు నుండి ఆమె నవ్వడం మొదలుపెట్టింది.
అతను చూపించే ఆ ప్రేమని ఆమె కలలో కూడా కనగనలేదు. అందుకేనేమో ఆనంది పుట్టగానే ఆమె గుండె కూడా ఆగిపోయింది సంతోషం తట్టుకోలేక. ఇక నాగరాజు జాబ్ మానేశాడు. ఆనందిని చూసుకుంటూ రెండో భార్యని తలుచుకుంటూ ఆమె అందించిన ప్రేమని మర్చిపోలేక గడ్డాలు మీసాలు పెంచుకొని ఏదో అలా బ్రతుకుతూ ఉన్న క్షణాలలోనే కోటయ్య కొడుకు దగ్గరికి వచ్చాడు. కొడుకును చూసి చాలా ఏడ్చాడు. నీకు పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు. మరో అమ్మాయికి అబద్ధం చెప్పి పెళ్లి చేసుకోవడం తప్పు కదా అని నాలుగు చివాట్లు కూడా పెట్టాడు. నన్ను క్షమించండి నాన్న, నువ్వు అమ్మకు దూరంగా ఉంటూ ఎంత నరకయాతన అనుభవిస్తున్నావో నేను కళ్ళారా చూశాను. ఇక్కడికి వచ్చిన కొత్తలో నాకు పదే పదే సంతోషియే గుర్తుకు వచ్చింది. కానీ ఒక్కరోజు కూడా ఆమె నాతో ప్రేమగా గడపలేదు. నేనే బలవంతంగా నా కోరికలను ఆమె దగ్గర తీర్చుకున్నాను. ఇక్కడికి వచ్చాక తనతో పరిచయం ఏర్పడ్డాక ప్రేమ అంటే ఏమిటో తెలుసుకున్నాను. సంసార సుఖం ఎలా ఉంటుందో నాకు నా రెండో భార్య తెలిపింది. అవును, నాకు పెళ్ళయింది. ఆ విషయం ఆమెతో చెప్పలేదు. చెప్తే నాతో ఉండేదా అని చాలా అమాయకురాలు నాన్న, ఎవరూ లేని అనాథ, నన్ను ఒక మనిషిలా చేసింది. ఇప్పుడు ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయింది అని భార్య ఫోటోని పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. ఆ అమ్మాయిని ఆయుష్ అంతే ఉన్నట్టుంది. తన జ్ఞాపకాలని మర్చిపోమని నేను చెప్పను. కానీ నీకోసం ఎదురు చూస్తూ అక్కడ మీ అమ్మ, నీ భార్య, నీకు పుట్టిన ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ కోసమైనా నువ్వు తిరిగి ఊరికి రావాలి అని చెప్పాడు. ఇక్కడ నాగరాజు జీవితంలో ఏం జరిగిందో ఊళ్ళో వాళ్లకు, ఇంట్లో వాళ్లకు ఎవరికీ తెలియదు. కాబట్టి కోటయ్య ఆనందిని పిల్లలు లేని వాళ్లకు ఇవ్వాలనుకున్నాడు. కానీ నాగరాజు అందుకు ఒప్పుకోలేదు. నా కూతురు ఆనంది నాతోనే ఉండాలి. నేనే పెంచి పెద్ద చేయాలి. అలాగైతేనే మీతో నేను ఊరికి వస్తాను, లేదంటే ఇక్కడే ఉండిపోతాను అని అతను ఖచ్చితంగా చెప్పేశాడు. ఇక చేసేదేమీ లేక కోటయ్య నాగరాజుని ఆ పాప ఆనందిని తీసుకొని ఊరికి వచ్చాడు. ఇంటికి వచ్చాక కమలమ్మకి సంతోషికి జరిగిన విషయం అంతా చెప్పారు. కమలమ్మ చాలా గొడవ చేసింది. సంతోషి మౌనంగా నిలబడింది. అంతకుముందు అతనితో కాస్తైనా మాట్లాడేది. కానీ ఆనంది ఎప్పుడైతే ఇంట్లో అడుగు పెట్టిందో ఆ క్షణం నుండే సంతోషి నాగరాజుతో మాట్లాడడం కానీ అతని వైపు చూడడం కానీ చేయడం లేదు. ఇప్పటికీ సంతోషి గడప దాటి అడుగు బయట పెట్టదు కాబట్టి ఆనంది కూడా ఆమెకే పుట్టింది అని ఊరి జనాలు నమ్మేశారు. ఈ 2 సంవత్సరాల కాలంలో నాగరాజు అప్పుడప్పుడు వచ్చి పెళ్ళాం వంటిపైన చెయ్యి వేసి వెళ్ళేవాడు. కొడుకు పుట్టాలని ఆశపడినట్టున్నాడు. కానీ నాలుగో సంతానం కూడా కూతురే పుట్టింది అని ఊరు జనాలు వాళ్లకు వాళ్లే కథలు అల్లేసుకున్నారు. నలుగురిలో పేరు ఉంది. ఇక కమలమ్మ కూడా అదే నిజం అన్నట్టు అందరికీ చెప్పింది. అత్తగారు చెప్పిన మాట అంటే సంతోషికి వేదవాకు.
చిన్నప్పటి నుండి ఆనందిని తిట్టేవాళ్ళు కాదు, కొట్టేవాళ్ళు కాదు. కానీ ప్రేమగా దగ్గరికి తీయలేదు. అమ్మైనా నాన్నైనా అన్నీ నాగరాజే ఆనందికి. ఇక కోటయ్య విషయానికి వస్తే నలుగురు మనవరాలని సమానంగానే ప్రేమిస్తాడు. కాకపోతే తల్లి లేదు అని ఆనందిని కాస్త ఎక్కువగా ఒక కంట కనిపెడుతూ ఉంటాడు. ఇక మిగిలిన ముగ్గురు అమ్మాయిలు మాత్రం చిన్నప్పటి నుండి ఆనందిని వేరుగానే చూసేవాళ్ళు. ఇది మనకంటే ఎక్కువ అందంగా ఉంది, దీని అమ్మ కూడా ఇలాగే ఉండేదేమో, అందుకే మన నాన్నని మళ్ళీ పెళ్లి చేసుకుంది. నీ అమ్మ ఒక బజారుది, నువ్వు ఒక లేగల దానివి అని ఆ పిల్లలు ప్రతి క్షణం ఆనందిని అనరాని మాటలు అనేవాళ్ళు. మొదట్లో ఆనందికి వాళ్ళ మాటలు అర్థమయ్యేవి కాదు. కానీ కాస్త తెలివి వచ్చాక అర్థం చేసుకుంది. నేను సంతోషి అమ్మ కడుపులో పుట్టలేదా? ఎందుకు నాన్న మీరు తప్పు చేశారు అని చిన్న వయసులోనే నిలదీసి అడిగింది. నాగరాజుకు ఆ సమయంలో ఏం చెప్పాలో అర్థం కాలేదు. కూతురిని దగ్గరికి తీసుకుని, మీ అమ్మ ప్రేమ దేవత, మీ అమ్మని ఎప్పుడూ నువ్వు తప్పుగా అనకు అని చెప్పేవాడు. ఇక ముగ్గురు అక్కల పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆనంది మాటలు పడడం లేదు. కానీ వాళ్ళు పుట్టింటికి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. మా అమ్మ ఉసురు పోసుకొని మీ అమ్మ తొందరగా చచ్చింది. ఇప్పుడు నువ్వు కూడా అనుభవిస్తున్నావు కదా. ఎప్పుడో చిన్నప్పుడు పెళ్ళైంది, ఇంకా నీ మొగుడు ముఖం కూడా చూడలేదు. ఇక ఇలాగే శాశ్వతంగా పుట్టింట్లోనే పడి ఉంటావేమో. మేము వచ్చినప్పుడల్లా మా పిల్లలకు ముడ్డి కడగడానికి, ముక్కు తీయడానికి పనికొస్తావులే అని వెక్కిరిచ్చినట్టు మాట్లాడేవాళ్ళు. పోనీలే, మా అక్కలే కదా, మా అక్క పిల్లలే కదా అని ఆనంది మనసుకు సర్ది చెప్పుకునేది. ఆనంది ఆ ఊళ్ళో అందరిళ్లలోకి వెళ్ళేది. పిల్లల్ని వెంటేసుకుని పొలాల్లో ఆడుకునేది. ఎవరూ ఏమీ అనేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఆనంది వయసుకు వచ్చింది కదా, మగవాళ్ళ చూపులు మారిపోయాయి. అది గమనించిన ఆడవాళ్ళు కొంతమంది కమలమ్మని కలిసి చెప్పారు. ఒకరోజు రాత్రి ఇంట్లో అందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉన్నారు. ఆనంది అందరికీ వడ్డించి చివరగా ఆమె కూడా కూర్చొని వాళ్ళతో కలిసి భోజనం చేస్తుంది. అయ్యా నాగరాజా, నువ్వు కోరుకున్నట్టుగానే నీ చిన్న కూతురు నీ దగ్గర 16 సంవత్సరాలు ఉంది కదా, ఇంకా ఇంట్లోనే ఉంచుకుంటావా లేదా అత్తారింటికి పంపిస్తావా అని కమలమ్మ కాస్త కోపంగానే అడిగింది. నానమ్మ అంత కోపంగా మాట్లాడడం, పైగా ఆనందిని అత్తారింటికి పంపిస్తావా అని అడగడం విని ఒక్కసారిగా ఆమెకు పొలమారింది. ఇది ఊళ్ళో తిరుగుతూ ఉంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. ఈ ఊరికి మనం పెద్ద మనుషుల్లా వ్యవహరిస్తున్నాము, మన కుటుంబం పరువు పోకూడదనే కదా ఈ ఆనందిని సంతోషికి పుట్టిన కూతురిలాగే బయట ప్రచారం చేశాను.
అందరూ ఇప్పుడు నా ఇంటి వైపు వేలెత్తి చూపిస్తున్నారు. నేను నలుగురిలో తలదించుకొని బ్రతకలేను. ఈ వారం రోజుల్లో ఆనందిని అత్తారింటికి పంపించే ఏర్పాటు చేయండి అని భర్తకి కొడుకుకి చెప్పింది. ఆమె చెప్పింది కూడా నిజమే. ఈ మధ్య కోటయ్య, నాగరాజు కూడా వాళ్ళ నోట వీళ్ళ నోట ఆనంది గురించి మాట్లాడుకోవడం విన్నారు. ఎటూ ఆ ఊర్లో చిన్నపిల్లలకే పెళ్ళిళ్ళు చేస్తారో వాళ్ళతో పోలిస్తే ఆనంది ఇప్పుడు కాస్త తెలివితేటలతో ఉంది. అత్తంటే ఏంటి, మామంటే ఏంటి, భర్త అంటే ఏంటో తెలుసుకుంది. ఇక కాపురానికి పంపిస్తే సంతోషంగానే ఉంటుంది అని నాగరాజు, కోటయ్య కూడా అనుకున్నారు. ఇంట్లో నానమ్మ ముందు, అమ్మ ముందు చాలా పద్ధతిగా ఉంటుంది ఆనంది. కానీ చాలా అల్లరి పిల్ల. ప్లేట్లో ఉన్న అన్నం మొత్తం తిన్న తర్వాత రాత్రి వంటగదిలోని అన్ని పనులు ముగించుకొని వాకిట్లో పడుకొని ఉన్న నాన్న దగ్గరికి, తాతయ్య దగ్గరికి వెళ్ళి ఏడుపు ముఖం పెట్టుకొని కూర్చుంది. ఏమైంది నా చిట్టి తల్లికి, ఎందుకు ఇలా ఉంది అని వాళ్ళిద్దరూ ఒకేసారి అడిగారు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. మీరు లేకుండా నేను బ్రతకలేను. నన్ను పంపించకండి తాతయ్య, నాన్న, మీ కాళ్ళు పట్టుకుంటాను అని ఏడుస్తూ అడిగింది. వాళ్ళు చాలాసేపు ఆనందితో మాట్లాడి చివరగా ఒప్పించే ప్రయత్నం చేశారు. మీ ముగ్గురు అక్కలు అత్తారింట్లో సంతోషంగానే ఉన్నారు కదమ్మా, వాళ్ళలాగా నువ్వు కూడా నీ అత్తారింట్లో సంతోషంగానే ఉంటావు. మీ నానమ్మ చెప్పినట్టు మన ఇంటి గౌరవాన్ని కాపాడాల్సింది ఇప్పుడు నువ్వే అని వాళ్ళు చెప్పడంతో ఆనంది కాస్త ఆలోచనలో పడింది. వెళ్తాను, కానీ అక్కడ నాకు నచ్చకపోతే తిరిగి ఇక్కడికే వచ్చేస్తాను, అక్కడ అస్సలు ఉండను అని చెప్పింది. అలాగే, నీకు కష్టం అనిపిస్తే నాతో చెప్పు, వెంటనే ఇక్కడికి తెచ్చుకుంటాను అని తండ్రి నాగరాజు తలపై చెయ్యి పెట్టి అన్నాడు. అయితే ఆనంది అత్తింటి వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో నాగరాజుకు తెలియదు. వాళ్ళని వీళ్ళని అడిగి చివరాఖరుగా వాళ్ళ అడ్రస్ని తెలుసుకున్నాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళగానే నాగరాజును చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. చాలా సంతోషించి అతనికి మర్యాద చేశారు. అన్నయ్య, మా కోడలు ఎలా ఉంది అని అడిగారు. బాగుంది, తన గురించి మాట్లాడడానికే వచ్చాను. మా అమ్మాయి ఇప్పుడు పెద్దదైంది కదా, మీరు కాపురానికి తీసుకొని వస్తారా అని అడిగాడు. వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ కాస్త తడబడుతూ మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాము అని చెప్పారు. సంతోషం అని చెప్పి చిరునవ్వు నవ్వుతూ, అవును అడగడం మర్చిపోయాను, ఇంతకు మీరు అడ్రస్ ఎందుకు మారారు? ఆనందిని చూడడానికి కూడా రావడం లేదు ఎందుకు అని అడిగాడు. అయ్యో, అప్పుడు మీ ఊరికి వచ్చినప్పుడు మీరే చెప్పారు కదా, పదే పదే ఇలా ఇంటికి వస్తే ఆనంది భయపడిపోతుంది, మీరు ఎక్కువగా రాకండి అని మీరే కదా చెప్పింది. మీరు చెప్పినట్టుగానే మీ ఊరికి రావడం మానేశాము. అడ్రసా? ఆ రోజు మేము చివరిసారి మీ ఊరికి వచ్చినప్పుడు ఒక చీటీలో రాసి ఇచ్చాము, కొత్త ఇంటికి మారుతున్నాము అని చెప్పాము కదా. నాగరాజుకి అప్పుడు గుర్తుకు వచ్చింది. అవునవును.
చెప్పారు. మీరు రాసి ఇచ్చిన చీటీలో అడ్రస్ ఉందా? నేను చూసుకోలేదు. షర్టు జేబులో పెట్టుకున్నాను. మా ఆవిడ అది చూసుకోకుండా ఉతికేసింది. ఆ చీటీ చినిగిపోయింది లేండి ఎప్పుడో అని చెప్పాడు. సరే మరి ఒక 2 రోజులు ఆగి ఊరికి వస్తాము, మా కోడల్ని మేము తెచ్చుకుంటాము అని వాళ్ళు చాలా సంతోషించు చెప్పారు. ఆనందిని అడగడానికి వచ్చినప్పుడు వాళ్ళు కాస్త డబ్బున్న వాళ్ళే, కానీ ఇప్పుడు వాళ్ళు కోటీశ్వరులు. నాగరాజు ఇల్లంతా తేరిపార చూశాడు. నా చిన్న కూతురు కోటీశ్వరుల ఇంటికి కోడలిగా అడుగు పెట్టబోతుంది అని ఎంతగానో మురిసిపోయాడు. వాళ్ళు చెప్పినట్టుగానే 2 రోజుల్లో ఆనందిని తీసుకుని వెళ్ళడానికి వాళ్ళు ఆ ఊరికి వచ్చారు. కమలమ్మ, సంతోషి కాస్త మంచి వాళ్ళే కాబట్టి ఆనందిని కూడా వాళ్ళ కూతురిలాగే చూసుకున్నారు. పెళ్లికి ముందు వాళ్ళు చెప్పినట్టుగానే 10 ఎకరాల పొలం, 50 కాసుల బంగారం, 100 కాసుల వెండి వాళ్ళు కానుకగా ఇచ్చారు ఆనందికి. కానీ ఆనంది అత్తింటి వాళ్ళు అవేమీ తీసుకోలేదు. మాకు ఒక్కడే కొడుకు, కోట్ల ఆస్తిని సంపాదించాము, మీరు ఇచ్చే ఈ కట్నం మాకెందుకు చెప్పండి అని అన్నారు. సరే వాళ్ళు అంతగా చెప్తున్నారు కదా, ఈ ఆస్తిని అలాగే ఆనంది పేరు మీదనే ఉండనివ్వండి అని కమలమ్మ చెప్పింది. ఆనందికి పట్టు చీర కట్టి తల నిండా పువ్వులు పెట్టారు. చేతి నిండా మట్టి గాజులు, చివరగా బంగారు గాజులు వేశారు. పాపడ బిళ్ళ నుండి నడుముకు పెట్టే వడ్డానం వరకు బంగారంతో నింపేశారు. రోజు లంగా ఓణిలో కనిపించే ఆనంది మేడలో తాళి, పాపట్లో సింధూరం పెట్టుకొని బంగారు బొమ్మల లక్ష్మీదేవిలా కలకలలాడుతూ ఉంది. ముందుగా చిన్నపిల్లలందరూ ఆనందిని చుట్టుముట్టి ఏడ్చేశారు. అక్క, మమ్మల్ని వదిలిపెట్టి వెళ్తున్నావానే, ఎక్కడికి వెళ్ళకు, ఆడుకుందాంరా అని పిలుస్తున్నారు. అత్త మామలకి అర్థమైపోయింది ఆనంది ఇంకా చిన్న పిల్లల మనస్తత్వంతో ఉంది అని. తాతయ్యని నానమ్మని పట్టుకొని ఏడ్చింది. తర్వాత తండ్రిని పట్టుకొని ఎంతలా ఏడ్చిందంటే పక్కన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పుట్టింటి వాళ్ళని తలుచుకొని ఏడ్చే అంతలా ఏడ్చేసింది. ఆనంది నాగరాజు కూతురిని ఓదార్చాడు. ముగ్గురు అక్కలు బావలు కూడా వచ్చారు. పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళనే కలిసిన తర్వాత చివరాఖరగా సంతోషి దగ్గరికి వెళ్ళింది. కన్న తల్లి కాదు, కానీ కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ చాలా గొప్పది. అందుకే ఆనంది ఆమె కాళ్ళ మీద పడి కన్నీళ్ళతో కాళ్ళని కడిగేసింది. నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించమ్మా అని పైకి లేచి ఆమెను కౌగిలించుకుంది. అదే మొదటిసారి ఆనంది సంతోషిని అలా చుట్టివేయడం. సంతోషికి కూడా ఆమెకు తెలియకుండానే కళ్ళు చెమ్మగిల్లాయి. నువ్వు ఎక్కడ ఉన్నా సరే పుట్టింటి పేరు నిలబెట్టాలి అని చెప్పింది. మొదటిసారి సంతోషి ఆనందితో మాట్లాడిన మాటలవి. ఆనంది చాలా సంతోషించింది.
వాళ్ళ ఊరి ఆచారం ప్రకారం కొత్త జంట కాపురానికి వెళ్ళేటప్పుడు ఇంటి గడపని కడిగి పసుపు కుంకుమ పెట్టి చివరిసారిగా దండం పెట్టుకుంటుంది. అప్పటి వరకు ఆనంది వెళ్ళిపోతుంది అన్న బాధలో ఉన్న జనాలందరూ ఆనంది అత్తని మామని చూసి ఆశ్చర్యపోయారు. అదేంటండి మీరు ఇద్దరే వచ్చారు, ఆనంది భర్త ఎక్కడా, అతనెందుకు రాలేదు అని ప్రశ్నించారు. వాళ్ళిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, వాడు ఊళ్ళో లేడు, చాలా దూరంలో ఉన్నాడు, రావడానికి 2 రోజుల టైం పడుతుంది, అందుకే మేము వచ్చాము అని చెప్పారు. ఇక వెళ్ళే దారిలో వేప చెట్టు దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఆ చెట్టుకి పక్కనే ఉన్న పుట్టకి పూజ చేసింది ఆనంది. చిన్నప్పటి నుండి ఈ చెట్టు కిందనే ఆడుకున్నాను, మళ్ళీ నిన్ను చూడడానికి ఎప్పుడు వస్తానో. మా తాత ఈ పుట్టలో ఉన్న నాగరాజు గురించి, ఈ చెట్టు గురించి ఎన్నో కథలు చెప్పాడు. అవి నిజమో కాదో నాకు తెలీదు, కానీ నేను నా భర్తతో సంతోషంగా ఉండేలా దీవించు. అతను నన్ను ప్రేమగా చూసుకోవాలి. మా నాన్న ఎప్పుడూ చెప్తాడు కదా, మా అమ్మ ఒక ప్రేమ దేవత అని. అలాగే నేను కూడా అతన్నే ప్రేమించాలి. ఊరికే ఏమీ కాదులే, నువ్వు ఎండలో వానలో తడుస్తున్నావు కదా, మా నాన్నకి తాతయ్యకి చెప్పి నీకు ఒక చిన్న గుడి కట్టిస్తానులే అని దేవుడి దగ్గర బేరాలాడింది. అక్కడ ఎవరో ప్రసాదంలా ఒక బెల్లం ముక్క పెడితే ఎవరికీ తెలియకుండా అది నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ మళ్ళీ ఏడుస్తూనే అత్తారింటికి బయలుదేరిపోయింది. ఊరి పొలిమేర దాటి కూడా ఆనంది ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. అలాంటిది సిటీలో ఉన్న అత్తారింటికి కాపురానికి వెళ్తూ ఉంది. అక్కడ ఆమె జీవితం ఎలా ఉండబోతుంది? సిటీ వాతావరణానికి అలవాటు పడుతుందా? ఇంతకీ ఆనంది భర్త ఎలాంటివాడు? ఆమెను ప్రేమగా చూసుకుంటాడా? ముందు భాగాలలో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.